అయోధ్య రామమందిరం కోసం యాభై కోట్ల విరాళంగా ఇచ్చారట Pawan Kalyan. Power star Pawan Kalyan Ayodhya Rama మందిరానికి ప్రత్యేక అతిథిగా వెళ్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అయోధ్య రామ మందిరం మరి శుభముహూర్తం సందర్భంగా అక్కడికి వచ్చేటువంటి ఆలయానికి సంబంధించినటువంటి నిర్వహణకి, అంతేకాకుండా అక్కడ ఏర్పాట్ల కోసం యాభై కోట్ల విరాళం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ విషయం తెలిసి అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మన పవర్ స్టార్ ఫ్యాన్స్ అయితే సంతోషంగా ఉన్నారు. జనసేనాని pawan kalyan తెలుగుదేశం జనసేనతో కలిసి కూటమిగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి వస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా భారీ విజయం సాధించాలని మరి అయితే అందరూ కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన కలిసి అధికారంలోకి వస్తే మన pawan kalyan రెండున్నరేళ్లు సీఎం కావాలని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి సంబంధించి ఖచ్చితంగా ఏదో ఒక అప్డేట్ వస్తుందని అందరూ ఎదురు చూస్తున్నారు. ఏ ఏ స్థానాల నుంచి పోటీ చేస్తారు, తెలుగుదేశం జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తుంది అనే విషయంపై అందరూ చర్చించుకుంటుండగా ఇప్పుడు అయోధ్య రామ మందిర ఏర్పాట్ల గురించి అందరూ మాట్లాడుతుండగా పవన్ కళ్యాణ్కి కూడా ఘనమైన ఆహ్వానం లభించింది. అయితే ఈ ఆహ్వానం మేరకు ఆయన యాభై కోట్ల రూపాయల డొనేషన్ కూడా ఇచ్చినట్టుగా చెప్తున్నారు. సో దీంతో ఆలయానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మరింత వేగవంతంగా పూర్తి చేయాలని దగ్గరుండి చూసుకుంటున్నారట. ఇప్పటికే అయోధ్యకు చేరుకున్నటువంటి మన pawan kalyan అక్కడ ఏర్పాట్లను కూడా పరిశీలిస్తున్నట్టుగా సమాచారం. ఇలాంటి ఒక గొప్ప అవకాశం ఎవరికి రాదని, సో నేను నిజంగా చాలా సంతోషంగా అయితే వీటిని చేస్తున్నానంటూ pawan kalyan చెప్తున్నట్టుగా తెలుస్తోంది.